దొంగ నా కొడుకు 10 రూపాయలు ఇచ్చి ఉంగరం దొబ్బేశాడు. ఈడో తండ్రి.
అన్నా అడుగో దాస్.
రే దాస్గా
సారీ అన్నా,
ఇది హత్య కాదు, హత్య కానే కాదు, ఆత్మహత్య. నాకే సంబంధం లేదు, చూసుకుంటారే.
నన్ను క్షమించన్నా, నన్ను క్షమించన్నా.
హాస్పిటల్. అమ్మా,
ఎందుకు మనల్ని అపాయింట్ చేసుకుంటున్నారు? మిలిటరీకా తాపి పనికా?
ఏమరా భాయ్, ఎవరికి తెలుసు?
పేరేంటి?
దాసు.
ఏ దాసు? కాళిదాసా, దేవదాసా, రీసెంట్లీ రామదాసా?
ఎంటీ దాసు.
ఏం చదివా?
10th fail.
నేను పాస్.
10th
6th. ఈ పాసులు ఫెయిల్లు ఇవన్నీ
నీ పేరేంటి?
తెలీదు.
మీ అమ్మ పేరేంటి?
తెలీదు.
ఎందుకురా తీసుకొచ్చారు?
నీ పేరేంటి?
దాసు.
ఎంతవరకు చదివావు?
10th fail.
Roy, ఎవడ్రాది?
ఏంటనే ఈ పండేవాడు అనుకుంటున్నావా? ఎవడు కొట్టినా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయి కింద పడిపోతాడు ఆడే పండుగాడు. Thank you దేవా దేవా దేవుడా.
సార్, సిటీలోనే ఒక పెద్ద లోఫర్ సార్. కొట్టడానికి వచ్చిన వాళ్ళనే తెలియకుండా కొట్టే జిత్తుల మారి నక్క సార్. వీడు మాత్రం మనకు పనికిరాడు సార్.
వీడే కావాలి, మిగతా వాళ్ళని పంపించేయి.
ఇప్పుడు ఇండియన్ టైం 5:30. లండన్లో టైం ఎంత?
మనం లండన్ వెళ్ళే టైము 12.
కరెక్ట్.
ఇదిగో ఈ పేపర్ మీద నీ పేరు రాయి. రాయి, ఇంగ్లీష్లో రాయి.
ఆగో. Bastard. Anyway, spelling is correct. Pass. Oral టెస్ట్లో, రిటర్న్ టెస్ట్లో పాస్.
ఏంట్రా ఓరల్ టెస్టు, ఏంట్రా రిటర్న్ టెస్ట్, ఏం చేయించాలనుకుంటున్నారా నా చేత?
10th చదవాలి, అది స్కూల్కి వెళ్ళి చదవాలి.
10th చదవాలా, స్కూల్కి వెళ్ళాలా? ఇదేమైనా భగవద్గీత ఏంట్రా ఏ వయసులో పడితే ఆ వయసులో చదవడానికి? మెట్లేంట్రా మీ అందరికీ?
రాయ్, బ్రెయిన్ హీట్ ఎక్కినట్టుంది, వీడిని నిద్రపుచ్చండి.
అంటే ఇప్పుడు మీరందరూ కలిసి ఇక్కడ అని జోల పాట పాడతారేంట్రా?
లేదు, టాబ్లెట్ వేస్తాం, నోట్లో కాదు.
లేరా కొడకలే.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో. హలో నమస్కారం బాసు, అగ్గిపెట్టుందా? అచ్చు నాలాగే ఉన్నాడు నా బాబు. ఊరూరు తిరుగుతుంటాడు, ఎక్కడో కక్కుర్తిపడి ఉంటాడు ఎతవా. ఒరే దాసు, నీదేరా ఫేసు? ఈ నీచ్ కమీనే కుత్తేగాళ్ళు మొత్తం షేపే మార్చేశారు. ఆ అందం ఏది, ఆ షైనింగ్ ఏది? ఇంకొక సెకండ్ కూడా ఉండకూడదు. రే దాసు, జంప్. ఆపండ్రా రే. ఓరే బాబు, బాబు బాబు, వచ్చేస్తాను రే, వచ్చేస్తాను రా బాబు.
ఫస్ట్ స్టూడెంట్కి డిసిప్లిన్ కావాలి. అల్లరి చేయకుండా చెప్పింది విని స్కూల్ యూనిఫామ్ వేసుకో. నేను చెప్పేది వినపడుతోందా? నేను చెప్పేది వినపడుతోందా?
నేను స్కూల్కి వెళ్ళను. అయినా ఈ వయసులో స్కూల్కి వెళ్తావంటే? రాయ్ నిన్ను ఈడొకడు.
ఏయ్, స్టూడెంట్ని బెదిరించకూడదు, బుజ్జగించాలి. నువ్వు స్కూల్కి వెళ్ళొద్దు, నిన్ను తీసుకెళ్ళడానికి స్కూల్ వ్యాన్ వస్తుంది. ఇలాగా చూసావుగా, వాడు లైవ్లోనే ఉన్నాడు. నిమ్స్కి తీసుకెళ్తే బతికిస్తామని చెప్పారు.
హ్యాపీయే కదా సార్?
నువ్వు స్కూల్కి వెళితే హ్యాపీయే, స్కూల్కి వెళ్ళకపోతే వాణ్ణి చంపేసి కేసు నీ మీదకొచ్చేలా చేస్తాం. 14 సంవత్సరాలు జైలు శిక్ష కావాలా, 1 సంవత్సరం స్కూల్ కావాలా?
స్కూల్కి వెళ్ళి ఈజీగా ఎస్కేప్ అవ్వచ్చు.
స్కూల్కి వెళ్ళి ఈజీగా ఎస్కేప్ అవుదాం అనుకుంటున్నావు కదా.
అది ఇంకా కష్టం. అక్కడ నీకు కాపలాగా పులిని పెట్టాం.
స్కూల్లో పులేంటి సార్, ఎవరినైనా తినేస్తా?
పులి,
Yes sir, Puli on duty sir.
పులిని రమ్మంటే వీడియో చేయడండి సార్.
వీడే పులి.
పులా గజ్జి కుక్కలా ఉన్నాడు.
ముందు ముందు నా పవర్ ఏంటో నీకే తెలుస్తుంది.
అయ్య బాబోయ్.
పులి నీ డ్యూటీ ఏంటో నీకు తెలుసుగా?
సార్. తెలుసు సార్. 24 గంటలు కంటి మీద కునుకేయకుండా కాపలా కాయాలి sir. That is my duty sir.
డ్యూటీలో తేడా వస్తే పనిష్మెంట్ ఏంటో కూడా తెలుసు కదా?
తెలుసు సార్. అందుకే నేను ఇప్పుడే స్కూల్కి వెళ్తున్నాను సార్.
పులి, నన్ను ఎందుకు చదివిస్తున్నారో చెప్పవా?
No comments.
తెలుగులో 7.
చదివి తెలుసుకో.
నన్ను చదివించి మీరే బాగుపడతారా? నా ఉసురు మీ అందరికీ తగిలేస్తుంది.
ఎందుకు వెళ్ళావురా? ఏం మాయరోగం నీకు? అటు చూడు, 7 గాడిదల వయసున్నా ఎంత బుద్ధిగా వచ్చాడో స్కూల్ కి. పదరా పద, వెళ్తావా లేదా? పో.
స్టార్టింగ్ లో ఉన్న ఇంత ఇన్సల్టా? చచ్చినా నేను ఇక్కడ చదవను.
వీడు చచ్చినా చదవా?
చదువుతాను.
మన గేమ్ రూల్స్ తెలుసు కదా. గేట్ లోంచి ఎవరు ముందు లోపలికి వస్తారో వాళ్ళని తోసేయాలి.
హెడ్ మాస్టర్ వస్తున్నారు, నా వల్ల కాదు.
ఎవరొచ్చినా సరే తోసేయాల్సిందే.
Excuse me, AP model school address చెప్తారా?
Why not? Sure. పాప స్ట్రేట్గా రోడ్డు ఉన్నంత దూరం వెళ్ళి అక్కడి నుంచి రైట్కి తిరగండి, అక్కడి నుంచి స్ట్రేట్గా వచ్చి లెఫ్ట్కి తిరగండి. అదిగో ఏపీ మోడల్ స్కూల్ బోర్డు కనబడుతుంది.
Oh, <laughs> very easy address. <laughs> God bless you.
Thank you sir.
ఇదేంటి హెడ్ మాస్టర్ని తోసేస్తాడనుకుంటే వెనక్కి పంపించేశాడు.
ఈసారి ఎవరొచ్చినా సరే నువ్వు తోసేయాల్సిందే, తోసేయాల్సిందే.
ఏం చేస్తున్నా ఇక్కడ? What are you doing here? Go to class, go to class. You stupid fellow.
Shri Anjaneyam Prasannanjaneyam, Shri Anjaneyam Prasannanjaneyam, Shri Anjaneyam Prasannanjaneyam, Shri Anjaneyam.
వీడంటే గాలి ఆగిపోయాడు.
What a man.
రే నువ్వు సత్తిపండు. ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి?
ఎవడ్రా సత్తిపండు?
రే సత్తిపండు అలా మర్చిపోతే ఎలారా? ఇద్దరు కలిసి వరంగల్లో చదువుకున్నావు, మళ్ళీ ఇలా కలుస్తాను ఎప్పుడు అనుకోలేదు. అవును రే, నేను యూనిఫామ్ ఎదురా?
You stupid! Uniform ఉండాల్సింది నాకు కాదు, స్టూడెంట్లకి. I'm maths master, MA MEd Satya Satya Satya.
అదే చెత్త చింతపండు స్మెల్. నువ్వు నా సత్తిపండేనా?
సత్తిపండు చింతపండు ఎవడ్రా సత్తిపండు? Who are you?
I 10th class student, I reading coming here.
ఇంత చిన్న వయసులోనా ఎవరైనా చదువుకొని పైకి వస్తారు? నువ్వేంట్రా పెద్ద ఇంత చదువుతున్నావు సచినోడా? You stupid dancers, idiots, competition.
<laughs> ఇంగ్లీష్లో ఏంటంటో తిట్టాలనుకుంటావు, ఒక్క ముక్కనే యాదవ్ నీకు. రే చింతపండు, నీ గ్యారీలో మామిడికాయ అంత మచ్చ చూస్తే తెలిసిపోతురా నువ్వు సత్తిపండువో సత్యావని. అది చూస్తే గానీ నేను వదిలిపెట్టాను రా. రే
ఇక్కడ చేరాడు నా ప్రాణానికి.
నీ అబ్బా జరగా.
అంకుల్ వెనకొచ్చి కూర్చోండి, ఏమీ కనిపించట్లేదు.
అంకులా? ఒరే బండా జరగరా, జరుగు.
అంకుల్.
ఆంటీ షూ. జగమే మాయా బతుకే మాయా, వేదాలలో సారమెంతేనయా ఈ వింతేనయా.
వాడిని పైకి లేపు. క్లాస్ రూమ్లో స్టూడెంట్ నిద్రపోకూడదు.
ఇంకా క్లాస్లోనే కాదురా బాబోయ్, జీవితంలో కూడా ఇంకెప్పుడు నిద్రపోను. వదలండి రా బాబు, వదలండి రా రే.
వెరీ గుడ్ పులి.
Thank you sir.
బాగా కాపలా కాస్తున్నావు. ఆ పుల్లలేంటి?
వాడు నిద్రపోతున్న విషయం మీకు చెప్పాలంటే నేను నిద్రపోకూడదు కదా సార్, అందుకే ఈ పుల్లలు.
Very good.
My dear students, till now we have discussed in detail about continents and oceans. ఏంట్రా అలా చూస్తున్నావు? పాఠం వినే పద్ధతేనా ఇది?
ప్రపంచాన్ని చదివిన వాడికి ఈ పాఠాలు ఏం సరిపోతాయి మేడం?
ఓసారి ఇలారా. ఈ వరల్డ్ మ్యాప్లో ఇండియా ఎక్కడుందో చూపించు.
మేడం, కన్నతల్లిని జన్మభూమిని వేలెత్తి చూపించలేను మేడం.
నీ దగ్గర ఎక్స్ట్రాలు చాలా ఉన్నాయిరా. సరే, శ్రీలంక ఎక్కడుందో చూపెట్టు.
మన ఇండియాకి స్వతంత్రం వచ్చే వరకు ఏ దేశాన్ని వేలెత్తి చూపించలేను మేడం.
ఇండియాకి స్వతంత్రం రాలేదా? అదెప్పుడో 1947 ఆగస్టులో వచ్చింది.
వచ్చిందా? ఈ విషయం నాకు ఎవరో చెప్పలేదే. 1947? అప్పుడు నేను పుట్టలేదు మేడం.
Shut up. అసలు నువ్వు పుట్టడమే వేస్ట్, చదవడానికి వచ్చిందే లేటు, తెలుసుకోవడానికి ఇంకా లేటు. దీనికి సరైన పనిష్మెంట్ బయటికెళ్ళి నీల్ డౌన్ చేయడమే. ఇడియట్.
ఇండియాకి స్వతంత్రం వచ్చిందంట, నీకు కూడా తెలీదా?
స్వతంత్రం నైట్ 12 గంటలకు వచ్చింది. నేను 10 గంటలకే పడుకుని పోయా.
అబ్బో, ఈడు మనకంటే పండితుల్లో ఉన్నాడు.
నా బ్యూటీ ఏంటి ఇక్కడికి వచ్చింది?
ఆ బ్యూటీ డ్రాయింగ్ టీచర్.
డ్రాయింగ్ టీచరా? అయ్య బాబోయ్, డ్రాయింగ్ తెగ నేర్చేసుకోవచ్చు.
యూ నువ్వేంటి ఈ స్కూల్లో?
ఇదిగో నటించుకే, నన్ను ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఈ ఫేస్కునే అట్రాక్షన్ అలాంటిది. ముందు ఆ రెండు ఉన్నాయే, ఆ రెండు కళ్ళు, అవి చూసి గాలిలో లేచింది నా ఒళ్ళు.
ఏంటి?
అప్పుడు నీ సొల్లు.
నేను ఉండు, నీ పని చెప్తా.
చెప్పు, ఇక్కడ నీకోసం వెయిట్ చేస్తుంటాను. నువ్వు చాలా అదృష్టవంతురాలివే, నా గోల్డ్, నువ్వు సెటిల్డ్.
ఛీ!